అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో చర్చనీయంగా నిలుస్తున్న అంశం land titling act two thousand twenty three. ఎందుకు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ దీన్ని సపోర్ట్ చేస్తుంది, అపోజిషన్ పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ ఎందుకు దీన్ని అపోజ్ చేస్తున్నాం, ఎందుకు దీన్ని వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అవగాహన కల్పించడానికి ఈ రోజున ఈ వీడియో తీయడం జరుగుతుంది. మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న భూములన్నిటిపైన సర్వే చేసి, సమగ్ర సర్వే చేసి ఒక పటిష్టమైన పాస్బుక్ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చెప్పిన తర్వాత చాలా చోట్ల అసలు ల్యాండ్ సర్వే చేసేదానికి టీమ్సే రాలేదు, చాలా చోట్ల ల్యాండ్ సర్వే జరగలేదు, కొన్ని చోట్ల డ్రోన్తో సర్వే చేశారు. చేసి గతంలో మనకి ఒకవేళ పూర్వీకులు ఒక మూడు ఎకరాలు మనకి ఇచ్చారు అనుకోండి, మూడు ఎకరాలు మూడు గుంటలు మనకి ఇచ్చారు, మూడు మూడు ఎకరాల మూడు గుంటలు మనకి ఇస్తే దాన్ని సర్వే చేసినప్పుడు ఒకవేళ మన అనుభవంలో రెండు ఎకరాల తొంభై ఏడు సెంట్లు ఉంటే మిగిలిన భూమికి ఎక్కడ పోయిందని చెప్పి ఆ సర్వేలో చూపించలేదు. కేవలం ఏదైతే అనుభవంలో ఉన్న భూమి రెండు ఎకరాల తొంభై ఏడు సెంట్లు మాత్రమే పాస్బుక్ ఇచ్చారు. ఇచ్చిన పాస్బుక్ సరిగ్గా లేదు, చేసిన సర్వే విధానం సరిగ్గా లేదు. రెండోది, చాలా చోట్ల సర్వే అధికారులే చాలా చోట్ల రాకుండా గతంలో ఉన్న రికార్డ్స్ని వాళ్ళు కంటిన్యూ చేయడం జరిగింది. ఈ కొత్త పాస్బుక్స్ ఇస్తూ దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేసి ఆస్తి ప్రభుత్వం కొనిచ్చినట్టు చేశారు. సరే, అది ఒక పక్కన ఉంది. చాలా చోట్ల రైతులందరూ కూడా ఈ చేసిన సర్వే వల్ల రైతుల మధ్యలో సమస్యలు, ఈ గొడవలు కూడా పడుతున్నారు. అది సరిగ్గా చేయలేదు. ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎందుకు వైఎస్ఆర్సీపీ ఇంత వెనుకేసుకొస్తుంది, ఎందుకు దీన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఫస్ట్ ఇంప్లిమెంట్ చేశారు? భారతదేశంలోనే land titling act two thousand twenty three ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రము జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దీని మీద అంత చొరవ చూపిస్తున్నారు, ఎందుకు అంత ప్రేమగా చూపిస్తున్నారు అంటే, ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి పదమూడు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. అప్పుకి ఏదన్నా మనం మార్టిగేజ్ చేయడానికి ఏం చేశారంటే ప్రభుత్వ భూములు అన్ని కూడా తాకట్టు పెట్టేశారు. అటు పక్కన విజయవాడలో ఉన్న భవానీ ఐలాండ్స్ పెట్టేశారు, మైపాడులో ఉన్న మైపాడ్ బీచ్ అరువు పెట్టేశారు, మనకి ఇక్కడ రిషికొండ బీచ్ ఉంటే రిషికొండ వైజాగ్లో అదే అరువు పెట్టేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ భూములు అన్ని కూడా అరువు పెట్టేశారు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం నడిపించాలన్నా జగన్మోహన్ రెడ్డి గారికి పరిశ్రమలు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు పెంచి రాష్ట్ర ఆదాయాన్ని పెంచే సామర్థ్యం లేదు. ఇప్పుడు ఏం చేయాలనుకుంటారంటే మనం కష్టం కష్టపడి సంపాదించిన భూములు, అలానే మన తరతరాలుగా మనకి పెద్దలు ఇస్తున్న భూములు మనం ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటే ఆ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మనం ఏదైతే గతంలో ఉన్న లింక్ డాక్యుమెంట్లతో పాటు ఇప్పుడు జరిగిన రిజిస్ట్రేషన్ డీట్ కూడా ప్రభుత్వం వాళ్ళ దగ్గర ఉంచుకుంటుందంట. మనకి ఒక జిరాక్స్ కాపీ లేదా ఒక ఆన్లైన్ ద్వారా ఒక కాపీ మాత్రమే మనకి ఇస్తారంట. ఇవాళ నేను వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రశ్నిస్తున్నాను. ఇవాళ ఒక బ్యాంకుకి వెళ్ళి మనము లోన్ అప్లై చేయాలంటే, మార్టిగేజ్ పెట్టాలంటే ఖచ్చితంగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని విత్ లింక్ డాక్యుమెంట్స్ ఉండాలి. మరి మేము లోన్స్ ఎలా తీసుకురావాలి? రేపు మా ఈ ఒక ఒక వ్యక్తి ఉన్నాడు, వాళ్ళ పిల్లలకి దాన్ని రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటున్నాడు, అతను పై చదువుకు వెళ్ళాలనుకుంటున్నాడు, దాని మీద ఎలా లోన్స్ ఇస్తారు బ్యాంక్ లోన్స్? ఇవాళ మన భూమిని, మనం కష్టపడి సంపాదించిన భూములు, మనం రేపటి తరానికి ఆస్తిగా అందించాలనుకున్న భూమిని ప్రభుత్వము చూపించి ప్రభుత్వము లోన్స్ తీసుకురావాలన్న ఒక దురుద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని సమర్థిస్తున్నారు. దీని గురించి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు దీని మీద ప్రశ్నిస్తే మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమంటారంటే, మేము ఈ గవర్నెన్స్ విధానం విధానాన్ని తీసుకురావాలనుకుంటున్నాము, మేము ఈ అన్ని డాక్యుమెంట్స్ అన్ని కూడా డిజిటలైజ్ చేయాలనుకుంటున్నాం అనుకుంటున్నారు. డిజిటలైజ్ చేయడంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మేము అడ్డు చెప్పట్లేదు. డిజిటలైజ్ చేయాలి, రికార్డ్స్ అన్ని రికార్డ్స్ డిజిటల్ గా ఉండాలి. కానీ మా డై ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీరెందుకు మీ దగ్గర పెట్టుకోవాలనుకుంటున్నారు? మేము ఏదన్నా ఎవరికైనా చూపించాలంటే జిరాక్స్ చూపించాలనుకుంటు మీరు అంటున్నారు. జిరాక్స్కి ఎటువంటి వ్యాలిడిటీ? ఇప్పుడు నా నా నాకున్న డాక్యుమెంట్ని ఇంకొకరు జిరాక్స్ తీసుకొని అది చూపిస్తే అది ఆ భూమి వాళ్ళదా నాదా? ఎలా దీనికి ఎవరు చూపించగలరు? ఎలా లీగల్గా దీనికి ఒక భద్రత ఉంటుంది అని చెప్పి వాళ్ళ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చిన land titling act two thousand twenty త్రీకి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ land titling act two thousand twenty three ఏదైతే వైఎస్ఆర్సీపీ ఆమోదించిందో దాన్ని పూర్తిగా రద్దు చేసి ఇప్పుడు ఏదైతే విధానం నడుస్తుందో, గతం నుంచి కూడా ఏ ఏదైతే విధానం నడుస్తుందో, రిజిస్ట్రేషన్ విధానం, టైటిలింగ్ విధానం ఏదైతే నడుస్తుందో అదే కొనసాగిస్తామని చెప్పి చెప్తున్నాను. అలానే ఆంధ్ర రాష్ట్ర ప్రభు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మనం ఓటేసి వైఎస్ఆర్సీపీని కానీ గెలిపిస్తే రేపు మన ఆస్తికి భద్రత ఉండనే ఉండదు. మన ఆస్తుల్ని జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అరువు పెట్టి మన ఆస్తి మీద ఒక ఒకటి అంటారు కదా, పుట్టిన బిడ్డ ఒకరిదైతే తల్లి ఇంకొకరిదని చెప్పుకుంటారు. అలా మన ఆస్తికి ప్రభుత్వం అప్పు తీసుకుంటూ తీసుకొని వచ్చుకొని మనం పూర్తిగా ఆ అప్పు తీరేదాకా మనము ఆ భూమి మీద హక్కులే కోల్పోతాం. ఈ అందరూ కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు గారు హామీ ఇచ్చారు, అలానే నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఈ land titling act two thousand twenty త్రీని రద్దు చేసి ఈ ఇప్పుడు కంటిన్యూ అవుతున్న టైటిలింగ్ యాక్ట్ విధానాన్ని మేము కొనసాగిస్తామని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అవగాహన కల్పిస్తూ, మీరందరూ తెలియని వాళ్ళందరూ కూడా దీని గురించి అవగాహన కల్పించండి. ఖచ్చితంగా దీన్ని ప్రతి ఒక్కరు కూడా అపోజ్ చేయాల్సిన అవసరం ఉంది. భూమి కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని అపోజ్ చేయాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను కోరుకుంటూ అవకాశం కల్పించినందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.